సమన్వయం పాటించండి. మన అన్న హఫీజ్ అన్న మన ముందర ఉన్నాడు. ఆయన మాట్లాడేంత వరకు కొంచెం సమన్వయం పాటించండి. ప్రతి ఒక్కరు కూడా జరగవలసిందిగా కోరుతున్నాం.
నేను చెప్తున్నా, జై జై జగన్ అన్న.
మా నాయకుడికి అన్యాయం జరిగితే మేము ఊరుకోము. ఎవరికో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి సీటు కేటాయిస్తే మేము పనిచేస్తామని ఎట్లా అనుకుంటున్నారు అధిష్టానాలు? గడప గడపకి సర్వే ఎట్లా ఉంది? చిన్న పిల్లగాన్ని అడగమని వచ్చి ఇక్కడ చెప్తాడు. టిఫిన్ ఇంట్లో తిన్నాడు ఆయన ఏ రోజైనా? వార్డులో వచ్చి ఎవరేం తింటారు తిన్నాడు. అన్ని కరెక్ట్ ఉండేవయ్యా. దుష్ట శక్తులు ఉండరు, వాళ్ళ మాటలు ఎందుకు వింటావయ్యా అన్నా నువ్వు? జగనన్న, ఒక్కసారి కర్నూలు వైపు చూడు, మాకు అవకాశం ఇచ్చి చూడు జగనన్న, మేము గెలిపించుకుంటాము. 30,000 మెజార్టీతోని గెలిపించుకుంటాము. ఒక్కసారి అవకాశం మా అన్నకి. మా సొంత సభ్యులు అక్కడ మా అన్న. ఇంత మాకు పండగ వచ్చిందా ఏమొచ్చిందా నేను ఉంటాను అంటుండే. ఒక ఆడపిల్లలు అక్కడ మాకు అన్న తెలియని ఉండాలా కర్నూలులో? అన్నా, నీకు ఈ సీట్ రాలని ఎవరు అనుకోకుండా నీకు అధిష్టానం వచ్చి సీట్ వస్తుంది. నువ్వు కాబోయే ఎమ్మెల్యేవు, భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం నిన్ను.
నేను రాజీనామా చేస్తున్నాను, అన్న కోసం చేస్తున్నాను.
అన్న కోసం ఆల్రెడీ పొద్దున చెప్పినా, మళ్ళీ చెప్తున్నా, నా బిడ్డతో రాజీనామా చేపిస్తా, నేను రాజీనామా చేస్తానని చెప్తున్నా.
అన్నా, సేమ్ టు సేమ్ అన్న, నేను కూడా అన్నతోనే నా ప్రయాణం, అన్నతోనే ఏదున్నా అన్నతోనే. మా అమ్మ కూడా పక్కాగా ఫస్ట్ కర్నూలులో బీసీసీ మైనార్టీ కోటాలో వచ్చింది అమ్మకి, అది కూడా అమ్మ రిజైన్ చేస్తుంది, నేను కూడా నా రిజైన్ చేస్తున్నాను. అన్నతోనే నా ప్రయాణం.
హఫీజ్ ఖాన్ అన్నకి ఇస్తేనే సీట్ ఇస్తే మేము సపోర్ట్ చేస్తాం, లేదంటే మేము రాజీనామా చేస్తాం.
మా ప్రయాణం అన్నతోనే స్టార్ట్ అయ్యింది, అన్నతోనే ఎండ్ అవుతుంది. అందుకోసం ఎటువంటి పరిస్థితులు అయినా అన్నకి సీట్ రాకపోతే అన్న ఏం చెప్తే అది దానికే సిద్ధమవుతాము. రేపు మన రాజీనామా లెటర్ నా స్టేట్ పోస్టుకైనా, నా వార్డు మెంబర్, నా వార్డు కార్పొరేటర్ అయినా మా చెల్లెలు కూడా రాజీనామాకి సిద్ధం.
ये राज्यसभा वो सभा बोले तो नहीं होते क्या? ये तुम्हें क्या बात कर लेंगे आज? सीधा करवा लो।